ఓం నమ శివాయ విష్ణు రూపాయ. కార్తీక పురాణం 26వ అధ్యాయము. దూర్వాసుడు కోపం వలన కలిగిన ప్రమాదము తెలిపి మిగిలిన వృత్తాంతం ఇట్లు తెలియచేసెను. ఈ విధముగా ముక్కోపి అయిన దూర్వాసుడు భూలోకమును, పాతాళలోకమును, సర్వ సత్యలోకములను తిరిగి తిరిగి అన్ని లోకములు తనను రక్షించువారు లేకపోవడంచే వైకుంఠనందున మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ జగన్నాథ శరణాగత రక్షక రక్షింపుము, నీ భక్తుడైన అంబరీషుడు కీడు చేయదలసినాడు. నేను బ్రాహ్మణుడు కాను, ముక్కోపైన మహా అపరాధం చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ ఎరుమపై తన్నినాను సహించి ఆ కాలిగుర్తులు నేటికిని నీ వక్షస్థలమునందు నున్నవి. అతన్ని రక్షించినట్లే నన్ను కూడా కాపాడుము. నీ భక్తునికి శాపమిచ్చినా నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపవచ్చుతున్నది. దూర్వాసురుడు శ్రీమన్నారాయణుని పరిపరి విధముగా ప్రార్థించి ఈ విధంగా దూర్వాసురుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూసి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దూర్వాస, నీ మాటలు యథార్థము. నీ వంటి ప్రియులు నీవు బ్రాహ్మణ రూపము పుట్టివి రుద్రుడివై నన్ను చూసిన వారు మూడు లోకములందు భయపడుతురు అని నేను త్రికారణముచే బ్రాహ్మణులకు మాత్రం ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమునందు గో దేవ బ్రాహ్మణ సాధులందును సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులు బట్టి తగిన రూపము ధరించి దుష్ట శిక్షణ శిక్ష రక్షణ గావింతును. నీవు ప్రకారముగా అంబరీషుని చంపితివి. నేను శత్రువునికైనాను మనోవాక్యములందును కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందలి ప్రాణి సమూహంగా నా రూపముగాని చూతువు. అంబరీషు ధర్మయుక్తము ప్రజాపాలన చేయుచుండెను. కానీ అటువంటి నా భక్తుని నీవు అనేక విధముగా దూషించి నీవు తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివే వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజించమని అంబరీషునకు చెప్పితివి. అందుకు వ్రతభంగమును భయపడి నీ రాకకై చూసి చూసి జలపానము మాత్రమే చేసి తాగెను. అంతకంటే అతను అపరాధం ఏమీ చేయలేదు. చాతుర్మాస వ్రతం భోజనం విశుద్ధ దినములందు కూడా జలపానము తాగవచ్చును. శాంతిని పవిత్రతకు చేయదగినదే కదా. జలపానము తాగినంత మాత్రమున నా భక్తుడిని దూషించడము శపించడము అతడు ప్రతిభంగమునకు భయపడి జలపానం చేసినాడు. కానీ నిన్ను అవమానించుటకు చేయలేదు. నీవు మండిపడుచు బతిమాలినా నన్ను శాంతింపచేయు చూసెను. ఎంత బతిమాలినను నీవు శాంతిపడలేదు. నన్ను శరణం వేడుకుంటూ నేనిప్పుడు రాజు హృదయంలో ప్రవేశించాను. నీ శాపం వలన ప్రతి జన్మల్లో అనుభవిస్తున్నాను పలికాను. వాడికి నేనే అతడు నీ వల్ల భయముచే నన్ను శరణు వేడుకొనుచుండెను. కానీ తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపము అతడు వినలేదు. అంబరీషుడు నా భక్తి కోటితో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మదాతుడు. అటువంటి వానిని ఆ కారణంగా దూషించితివి. అతన్ని నిష్కారణముగా శపించితివి, విచారింపవలదు. ఆ శాపములు లోకములో కారణంగా నేను అనుభవించెదను. అదెట్లనగా నీ శాపములు మొదటి జన్మలో మత్స్య జన్మనెత్తి కల్పవృక్ష మనుషులై రక్షించుదును. నిమిత్తం పాము కూడా రక్షించి సంపుటకు మత్స్య రూపం ఎత్తుదును. మరి కొంతకాలమునకు దేవదాసులై క్షీరసముద్రమున మదించుటకు మదన పర్వతమున కవ్వముగా చేయుదును. ఆ పర్వతమున నీటిలో మునగకుండా కూర్మ రూపము నా వీపున మోద్దును. వరాహ జన్మ ఎత్తి హిరణ్యుని వింధించుతూ నరసింహ జన్మ ఎత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గము నుండి పారదోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమునకు అప్పగించెదను. వామన రూపం ఎత్తి బలిచక్రవర్తి పాతాళ లోకమునకు త్రొక్కవేయుటకు భూభారమును తగ్గించుటకు క్షత్రియ చంప బ్రాహ్మణునికై జన్మించి భూభారం తగ్గించెదను. రావణుని లోక అపకారము చేయుటకు రఘువంశమునకు రాముడై జన్మించెదను. పిదప యమవంశమునకు శ్రీకృష్ణుడుగాను, కలియుగమునకు బుద్ధుడుగాను, కలియుగ అంతం వరకు విష్ణుచిత్తుడుగాను, విప్రుని ఇంట కల్కిగాను పేరున జన్మించి అశ్వవేదమునకు పరిభ్రమించుచు బ్రహ్మదేశులకు వరదునిగాను ముట్టబెట్టుదును. నీవు అంబరీషునకు శాపరూపమును ఇచ్చిన 10 జన్మలకు ఈ విధముగా పూర్తి చేద్దును. ఇట్లు నా దశ అవతారాలను సదా స్మరించు వారికి సమస్త పాపములు హరించచేసి వైకుంఠ ప్రాప్తి పొందును. ఓం నమః శివాయ. ఇంతటితో 26వ అధ్యాయం సమాప్తం.